ప్రియులారా, దేవునికి ఇష్టంగాని ఎన్నో ఉన్నాయి.
ପ୍ରିୟମାନେ, ଈଶ୍ୱରଙ୍କ ଇଚ୍ଛା ନଥିବା ବିଷୟ ଅନେକ ଅଛି।
విగ్రహారాధన చేయకూడదు అన్నాడు దేవుడు.
ପ୍ରତିମା ପୂଜା କର ନାହିଁ ବୋଲି ପ୍ରଭୁ କହିଛନ୍ତି।
కానీ నీ గుండెలలో ఉన్న విగ్రహాల సంగతి దేవుడు మాట్లాడుతున్నాడు.
ତୁମ ଅନ୍ତଃକରଣରେ ଥିବା ପ୍ରତିମା ବିଷୟରେ ପ୍ରଭୁ କଥା ହଉଛନ୍ତି।
విగ్రహారాధన మానేశాం,
ପ୍ରତିମା ପୂଜା ଆମେ ଛାଡ଼ି ଦେଇଛୁ।
కానీ విగ్రహారాధన అయిన ధనాపేక్షను గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు.
ପ୍ରତିମା ପୂଜା ରୂପକ ଧନର ଅଭିଳାଷ ତମର ଅନ୍ତଃକରଣ ରହିଛି।
మనం ఎవరిని చంపలేదనుకుంటున్నాం,
ଆମେ କାହାକୁ ହତ୍ୟା କରିନୁ ବୋଲି ଭାବୁଛୁ,
కానీ సహోదరుణ్ణి ద్వేషిస్తే అది నరహత్య అన్నాడు.
କିନ୍ତୁ ଭାଇକୁ ଘୃଣା କଲେ ତା ନର ହତ୍ୟା ବୋଲି ପ୍ରଭୁଙ୍କ ବାକ୍ୟ କହୁଛି।
మనం పరిశుద్ధులం కావాలి.
ଆମେ ପବିତ୍ର ହେବାର ଅଛି।
దేవుడు చెప్పమన్న మాట చెబుతున్నా.
ପ୍ରଭୁ ଜଣା ବୋଲିବା କଥା ମୁଁ ଜଣାଉଛି।
ఈ మాట ఈ ప్రసంగంలో చెప్పమని దేవుడు నిన్న రాత్రి చెప్పాడు,
ଏଇ ବାକ୍ୟ ବାକ୍ୟ ଉପଦେଶରେ କୁହ ବୋଲି ଗତ ରାତ୍ର ପ୍ରଭୁ ଜଣାଇଥିଲେ, ଆଜି ସକାଳେ ମଧ୍ୟ ଜଣେଇଲେ।
ఇవాళ ఉదయం కూడా చెప్పాడు. అరే నువ్వు మర్చిపోవద్దు ఈ మాట చెప్పమన్నాడు.
ଆରେ ବାବୁ, ଏଇଟା ଭୁଲି ଯାଉନି, ଜଣାଅ ବୋଲି ପ୍ରଭୁ କହିଲେ।
అందుకే చెప్తున్నా,
ତେଣୁକରି ମୁଁ ଜଣାଉଛି,
పాపము అంటే వ్యభిచారము, జారత్వం ఒక్కటే కాదు.
ପାପ ମାନେ ବ୍ୟଭିଚାର, ପରଦାରିକ ସେତିକି ନୁହେଁ।
ఇంకా దేవునికి అసహ్యమైన చాలా ఉన్నాయి మనలో.
ପରମେଶ୍ୱରଙ୍କର ଘୃଣାଯୋଗ୍ୟ ବିଷୟ ଅନେକ ରହିଯାଇଛି।
ఈ ప్రసంగాలు కొన్ని దశాబ్దాలు, మూడు నాలుగు దశాబ్దాలు సంఘంలో రాజ్యమేలినాయి.
ଏଇ ବାକ୍ୟ ଉପଦେଶ ତିନି ଚାରି ଦଶବ୍ଦୀରେ ଏଇଟା ରାଜ୍ୟ କରିଛି ମଣ୍ଡଳୀ ମଧ୍ୟରେ।
దాని ద్వారా ఒక నష్టము కూడా జరిగింది.
ତଦ୍ୱାରା ମଣ୍ଡଳୀରେ ଗୋଟେ ନଷ୍ଟ ମଧ୍ୟ ଆସିଛି।
సైతాన్ ఎప్పుడైనా మనము వాక్యం చెప్పుకున్నా, ఒక నీతి బోధ చేసుకున్నా వాడు తనకు అనుకూలంగా వాడుకుంటాడు.
ଶୈତାନ ଯେତେବେଳେ ଆମେ ଗୋଟେ ଧାର୍ମିକ ଶିକ୍ଷା କିମ୍ବା ଗୋଟେ ଈଶ୍ୱରଙ୍କ ବାକ୍ୟ ପରିବେଷଣ କରିବା, ସେ ଭିନ୍ନ ଭାବରେ ସେଟାକୁ ବ୍ୟବହାର କରିବ।
మన వేలుతోనే మనకన్నే పొడుస్తాడు.
ଆମର ଆଙ୍ଗୁଠିର ଆମର ଆଖିକୁ ଫୁଡ଼େଇବା ପାଇଁ ଚେଷ୍ଟା କରିବ।
దేవుని వాక్యోపదేశము ద్వారా,
ଈଶ୍ୱରଙ୍କ ବାକ୍ୟ ଉପଦେଶ ଦେଇ,
ఒక గొప్ప సత్య మర్మ ప్రత్యక్షత ద్వారా
ଗୋଟେ ମହାନ ସତ୍ୟ ନିଗୂଢ଼ ତତ୍ତ୍ୱର ସିଦ୍ଧାନ୍ତ ଦେଇ
చాలా గొప్ప మేలుంటుంది,
ଅନେକ ମଙ୍ଗଳ ଥାଏ,
కొంత ప్రమాదం కూడా ఉంటుంది.
କେତେ ବିପଦ ମଧ୍ୟ ଥାଏ।
ఆ గొప్ప ప్రత్యక్షత వచ్చిందని నువ్వు మురిసిపోతే
ସେ ମହାନ ପ୍ରକାଶନ ଆସିଛି ବୋଲି ଯଦି ତମେ ଖୁସି ହେଇଗଲେ,
ఆ ప్రత్యక్షత ద్వారానే మళ్ళా నిన్ను పడేయడానికి సైతాను ప్రయత్నం చేస్తాడు.
ସେଇ ମହାନ ପ୍ରକାଶନ ଦେଇକି ଶୈତାନ ତମକୁ ପକେଇବା ପାଇଁ ଚେଷ୍ଟା କରିବ।
శరీర పాపం ఒక్కటే పాపం కాదు,
ଶାରୀରିକ ପାପ ଗୋଟିଏ ମାତ୍ର ପାପ ନୁହେଁ,
ఆధ్యాత్మిక పాపాలు, మానసిక పాపాలు ఉన్నాయి.
ଆତ୍ମିକ ପାପ, ମାନସିକ ପାପ ଅନେକ ରହିଛି।
అవన్నీ కడుక్కోండి,
ସେ ସବୁ ଧୈତ କର,
హృదయ శుద్ధి కావాలి.
ହୃଦୟକୁ ଶୁଚି କର।
ఈ బోధ మంచిదే.
ଏଇ ଶିକ୍ଷା ଉତ୍ତମ।
ఈ బోధ ముప్పై నలభై ఏండ్లు సంఘంలో రాజ్యం ఏలింది.
ଏଇ ଶିକ୍ଷା ତିରିଶ ବର୍ଷ ଚାଳିଶ ବର୍ଷ ମଣ୍ଡଳୀରେ ଶାସନ କରି ଆସିଛି।
దాని ద్వారా ఇంకొక నష్టం జరిగింది.
ତଦ୍ୱାରା ଗୋଟେ ନଷ୍ଟ ଆସିଅଛି।
ఈ అసూయ, ద్వేషము, లేని వార్తలు పుట్టించడం, ఇవన్నీ పాపాలు.
ଏଇ ଏଇ ଈର୍ଷା, ଘୃଣା କରିବା, ନଥିବା ବାର୍ତ୍ତା ସୃଷ୍ଟି କରିବା, ଏସବୁ ପାପ।
ధనాపేక్ష పాపము
ଧନର ଅଭିଳାଷର ପାପ,
గనక అవి చేయకుండా ఉండాలి.
ସେ ସବୁ ନ କରିବାକୁ ପଡିବ।
దాని మీద దృష్టి పెట్టి
ତୋର ଉପରେ ତା ଉପରେ ସୃଷ୍ଟି ଦୃଷ୍ଟି ଦେଇ
విశ్వాసులలో ఒక నిర్లక్ష్యం ప్రవేశించింది.
ବିଶ୍ୱାସୀ ମାନଙ୍କ ଜୀବନରେ ଗୋଟେ ଅବହେଳା ଜୀବନ ଆରମ୍ଭ ହେଲା।
దేవుడు పలకమన్న మాట పలుకుతున్నాను, సార్వత్రిక సంఘమా విను.
ଆଉ ପ୍ରଭୁ କହିବା କଥା ଶୁଣ ହେ ସର୍ବଜନୀନୀ ମଣ୍ଡଳୀ।
హృదయ శుద్ధి కావాలి, మానసిక పరిశుద్ధత కావాలని చెప్పి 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 ఒక నష్టం జరిగింది.
ଆଉ ଅନ୍ତଃକରଣର ଶୁଚି ଆବଶ୍ୟକ, ପବିତ୍ରତା ଆବଶ୍ୟକ ବୋଲି କହି କହି ଗୋଟେ ନଷ୍ଟ ଆସିଛି।
శరీర పాపం చేస్తే ఏం కాదేమో అనే నిర్లక్ష్య వైఖరి ప్రవేశించింది.
ଶାରୀରିକ ପାପ କଲେ କିଛି ହବନି ବୋଲି ଗୋଟେ ଅବହେଳା ମନ ଭିତରେ ପଶି ଯାଇଛି।
శరీర పాపం ఏమంత ప్ర- ప్రమాదకరం కాదులేండి అని అనుకునే మనస్తత్వం ప్రవేశించింది.
ଆଉ ଶାରୀରିକ ପାପ କିଛି ବିପଦ ନାହିଁ ବୋଲି ଗୋଟେ ମନ ଭିତରେ ଏଇ ପ୍ରକାର ପ୍ରବଞ୍ଚନ ବୁଦ୍ଧି ଆସିଛି।
దావీదు జారత్వం చేశాడు,
ଦାଉଦ ସେ ପରଦାରିକ କରିଥିଲେ,
పశ్చాత్తాపపడితే దేవుడు క్షమించాడు.
ଅନୁତାପ କରିବାରୁ ପ୍ରଭୁ ତାଙ୍କୁ କ୍ଷମା କଲେ।
సంసోను కూడా జారత్వమే చేశాడు,
ସମସନ ମଧ୍ୟ ସେ ପରଦାର କରିଥିଲେ,
వేశ్య దగ్గర చేరాడు.
ସେ ବେଶ୍ୟା ନିକଟକୁ ଗଲେ,
అయినా ఆయన మరణ సమయంలో పశ్చాత్తాపపడితే దేవుడు క్షమించాడు.
ତାଙ୍କ ମୃତ୍ୟୁ ସମୟରେ ଅନୁତାପ କଲେ, ପ୍ରଭୁ ତାଙ୍କୁ କ୍ଷମା କଲେ,
కానీ కోరహును క్షమించలేదు.
କିନ୍ତୁ କରହ ସନ୍ତାନ ମାନଙ୍କୁ କ୍ଷମା କଲେ ନାହିଁ।
గనక జారత్వం వ్యభిచారం కంటే కూడా కోరహు పాపము భయంకరమైంది.
ବ୍ୟଭିଚାର ପରଦାରିକ ଠାରୁ କରହ ସନ୍ତାନ ମାନଙ୍କର ପାପ ଅତି ଭୟଙ୍କର ଅଟେ।
జారత్వం కంటే వ్యభిచారం కంటే బిలాము పాపం భయంకరమైంది.
ଆଉ ପରଦାରିକ ବ୍ୟଭିଚାର ଠାରୁ ବିଲାମର ପାପ ଅଧିକ ଭୟଙ୍କର।
వ్యభిచారము జారత్వం కంటే కయీను పాపం భయంకరమైంది.
ଆଉ ବ୍ୟଭିଚାର ସେଇ ପରଦାରିକ ଠାରୁ କୟନର ପାପ ଅତି ଭୟଙ୍କର।
ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ସେ ବିଷୟରେ ସଜାଗ ଭାବେ ରୁହନ୍ତୁ।
మెల్లిగా అటెన్షన్ అనేది షిఫ్ట్ అయిపోయింది.
ଆଉ ଆମମାନଙ୍କର ପୁରା କେନ୍ଦ୍ରୀଭୂତ ଭିନ୍ନ ହେଇଯାଇଛି।
మన మన ఆసక్తి, మన అటెన్షన్, మన దృష్టి మారిపోయి ఇంకొక వేరే అంశం మీదకి పోయింది.
ଆମର ଆଗ୍ରହ, ଆମର ଦୃଷ୍ଟି, ଆମର ବିଷୟବସ୍ତୁ ଅନ୍ୟ ବିଷୟ ପ୍ରତି ଫେରି ଯାଇଛି।
మెల్లిమెల్లిగా లోగుట్టుగా వాడు ఇంకొక అభిప్రాయం వ్యాపింపజేశాడు.
ଆଉ ଭିତରେ ଭିତରେ ସେ ଗୋଟେ ଏଇ ପ୍ରକାର ଭାବଟା ଜାତ କରେଇଛି।
ఆ శరీర పాపం అంతా ఏం డేంజరస్ కాదులేండి.
ଶାରୀରିକ ପାପ ଏତେ ବିପଦ ନାହିଁ ଯେ,
శరీరం కేవలం నిష్ప్రయోజనము,
ଆଉ ଶରୀର କେବଳ ନିଷ୍ପ୍ରୟୋଜନୀୟ, ଏଇଟା ଖାଲି ଫାଙ୍କା ଖତ।
ఇది ఒకటి చెత్త. దేవునికి హృదయం శుద్ధిగా ఉండాల.
ପ୍ରଭୁଙ୍କ ହୃଦୟ ପବିତ୍ର ରହିଲେ ହେଇଯିବ।
కొండ మీద ప్రసంగంలో ఏం చెప్పాడు?
ବାକ୍ୟ ଉପରେ ଉପଦେଶରେ ପ୍ରଭୁ କଣ କହିଲେ?
శరీర శుద్ధి గలవారు ధన్యులు అన్నాడా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు అన్నాడా?
ଶରୀର ଶୁଚି ବ୍ୟକ୍ତି ଧନ୍ୟ କହିଲେ ନା ଅନ୍ତ ହୃଦୟ ଶୁଦ୍ଧି ଶୁଚି ଲୋକ ଧନ୍ୟ ବୋଲି ପ୍ରଭୁ କହିଲେ?
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
ଅନ୍ତଃକରଣ ଶୁଚି ଲୋକ ଧନ୍ୟ, ସେମାନେ ଈଶ୍ୱରଙ୍କର ଦର୍ଶନ ପ୍ରାପ୍ତ ହେବେ।
గనక మనం శరీరం అనేది మరి మనుషులు సారు ఉప్పు కారం తింటున్నాము.
ଆମର ଶରୀର କଣ ଆଜ୍ଞା, ଆମେ ଲୁଣ ରାଗ ଖାଉଛୁ।
ఆ మాత్రం పాపం చేయకుండా ఎవడు ఉంటాడు?
ଏତେ ପାପ ନ କରୁନୁ କିଏ ରହିବ?
పర్లేదు, ప్రకృతి ధర్మం.
ଏଇଟା ପ୍ରକୃତିର ଧର୍ମ।
లేక లేక ఎప్పుడైనా జారత్వం చేసినా కూడా అంత పెద్ద విషయమేం కాదు అది.
ଆ ନଥାଉ ନଥାଉ କେବେ ପରଦାରୀ କଲେ ଏତେ ବଡ ବିଷୟ ନୁହେଁ ଯେ
ఏముంది, మళ్ళీ ఒక మూడు దినాలు ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు క్షమించేస్తాడు
ତିନି ଦିନ ଉପବାସ ପ୍ରାର୍ଥନା କରିଦେଲେ ପ୍ରଭୁ କ୍ଷମା କରିଦେବେ।
అని ఒక మనస్తత్వం సంఘములో వ్యాపించింది.
ସେଇ ପ୍ରକାର ମନର ଭାବନା ମଣ୍ଡଳୀରେ ଏ ପ୍ରକାର ବ୍ୟାପ୍ତ ହେଇଛି।
దీన్ని ఏమంటారు తెలుసా?
ୟାକୁ କଣ କହିବେ ଜାଣିଛ ନା?
వ్యభిచార ఆత్మ అంటారు,
ବ୍ୟଭିଚାରର ଆତ୍ମା,
వ్యభిచార మనస్సు అంటారు.
ବ୍ୟଭିଚାରର ମନୋଭାବ।
ఈ వ్యభిచార మనసు, శరీర పరిశుద్ధత ఏమంత ముఖ్యం కాదులే అని ఆ మనస్తత్వం ప్రపంచ క్రైస్తవ సమాజం అంతా వ్యాపించింది.
ଆଉ ଶରୀର ପବିତ୍ରତା ଏତେ ଆବଶ୍ୟକ ନାହିଁ ବୋଲିବା ଭାବନାଟା ସମଗ୍ର ବିଶ୍ୱରେ ପ୍ରତ୍ୟେକ ଖ୍ରୀଷ୍ଟିଆନ ସମାଜକୁ ବ୍ୟାପି ଯାଇଛି।
అందుకే అనేక క్రైస్తవ దేశాలలో ఇవాళ హోమోసెక్షువల్ మ్యారేజెస్ చేస్తున్నారు.
ତେଣୁକରି ଅନେକ ଖ୍ରୀଷ୍ଟିଆନ ଦେଶ ମାନଙ୍କରେ ହୋମୋସେକ୍ସୁଆଲ ବିବାହ ଗୁଡ଼ିକ କରୁଛନ୍ତି।
మగోళ్ళకు మగోళ్ళకు పెళ్ళట,
ପୁରୁଷମାନଙ୍କୁ ପୁରୁଷମାନଙ୍କୁ ବିବାହ ପୁଣି, ସ୍ତ୍ରୀମାନଙ୍କୁ ସ୍ତ୍ରୀମାନଙ୍କୁ ବିବାହ ପୁଣି,
ఆడోళ్ళకు ఆడోళ్ళకు పెళ్ళట, అసలు పెళ్ళి అక్కర్లేదట.
ଆଉ ବିବାହ ପୁଣି ଆବଶ୍ୟକ ନାହିଁ।
హైదరాబాద్లో కూడా తయారయ్యారు.
ହାଇଦ୍ରାବାଦରେ ମଧ୍ୟ କହିଛନ୍ତି ଲିଭ୍ ଇନ୍ ରିଲେସନ ବୋଲିକି।
ఏమమ్మా నీకు పెళ్ళయిందని అడిగితే,
ମା ତମକୁ ବାହା ହେଇଛି କି ବୋଲି ପଚାରିଲେ,
ఆ లేదండి, I'm in living relationship అని.
ନା ଆଜ୍ଞା ମୁଁ ଲିଭ୍ ଇନ୍ ରିଲେସନସିପରେ ଅଛି ବୋଲି କହୁଛନ୍ତି।
అంటే మనసుకు నచ్చినోడితో ఉంటుందో కొంపలో ఆమె.
ଅର୍ଥାତ୍ ମନକୁ ଯିଏ ଇଚ୍ଛା ଗୋଟେ ଘରେ ସେ ଭଡା ନେଇକି ରହିବେ।
మోసు తీరిన దాకా వీడిని వా ఆమె వాడుకుంటుంది, ఆమెను వీడు వాడుకుంటాడు, తర్వాత గుడ్ బై కొడతాడు. బైండింగ్ లేదు, ఏం లేదు.
ସେମାନଙ୍କର ସେମାନଙ୍କର ପ୍ରଲୋଭନ ଅଭିଳାଷ ପୂରଣ ହେବା ପର୍ଯ୍ୟନ୍ତ ସେ ୟାକୁ ବ୍ୟବହାର କରିବେ, ୟା ତାକୁ ବ୍ୟବହାର କରିବେ, ତାପରେ ସେମାନେ ଛଡାଛଡି ହେଇଯିବେ।
మగాళ్ళు మగాళ్ళు శారీరకంగా సుఖపడుకునేది, దాన్ని వాళ్ళని గేస్ అంటారు, జిఏవై గేస్ అంటారు.
ଆଉ ପୁରୁଷ ପୁରୁଷ ମାନେ ପରସ୍ପର ସେମାନେ ପାପ କରିବା ବ୍ୟକ୍ତିମାନଙ୍କୁ ଗେସ୍ ବୋଲି କହିବେ।
ఆ పాపం చేసినందుకే సొదొమ గొమొర్రా మీద దేవుడు అగ్నిగంధకాలు కురిపించి దాన్ని కాల్చేశాడు.
ସେଇ ପ୍ରକାର ପାପ କରିଥିବାରୁ ସଦମ ଗମର ଉପରେ ପରମେଶ୍ୱର ଅଗ୍ନି ବୃଷ୍ଟି କଲେ।
సొదొమ గొమొర్రా పాపము పేరే గే మ్యారేజెస్.
ଆଉ ସଦମ ଗମର କରିଥିବା ପାପର ନାମ ହଉଛି ଗେ ମ୍ୟାରେଜ, ବିବାହ ଗୁଡ଼ିକ।
మీరు అమెరికాకి వెళితే కొన్ని చోట్ల ఆర్చ్ లాగా బోర్డు ఉంటుంది,
ଆପଣ ଆମେରିକା ଗଲେ ବେଳେ ବେଳେ ଗୋଟେ ଆର୍ଚ ପରି ଗୋଟେ ବୋର୍ଡ ଗୁଡ଼ିକ ଥିବ,
పైన సిలువ గుర్తు కూడా ఉంటుంది,
ଉପରେ କ୍ରୁଶର ଚିହ୍ନ ଗୁଡ଼ିକ ମଧ୍ୟ ଥିବ,
గే చర్చెస్,
ଗେ ମାନଙ୍କର ଚର୍ଚ୍ଚ ବୋଲି,
పురుషగాముల సంఘము.
ପୁରୁଷ ସଂଯୋଗୀ ମାନଙ୍କର ସେମାନଙ୍କର ମଣ୍ଡଳୀ ବୋଲି।
వాళ్ళ సంఖలో ఇదే బైబిల్ పెట్టుకుంటారు,
ସେମାନଙ୍କ କାକରେ ମଧ୍ୟ ଏଇ ବାଇବଲ ରଖିବେ।
సేమ్ బైబిల్.
ଏଇ ବାଇବଲ
ఎన్ని గుండెలరా మీకు
କେତେ ଛାତି ଧୈର୍ଯ୍ୟରେ ତମର
ఈ బైబిల్ సంఖలో పెట్టుకొని సొదొమ గొమొర్రాలను దేవుడు నిత్యాగ్ని దండన విధించిన చరిత్ర ఉన్న బైబిల్ మీరు సంఖలో పెట్టుకొని
ଏଇ ବାଇବଲକୁ କାକରେ ଧରି ସଦମ ଗମରକୁ ଅନନ୍ତ ଅଗ୍ନିରେ ଦଣ୍ଡିତ କରିଥିବା ବାଇବଲରେ ଲିଖିତ ଏଇ ବାଇବଲକୁ କାକର ଧରିକି
మీరు ఎలాగ పురుషగాముల పెళ్లిళ్ళు చేస్తున్నారు?
ତମେ କେମିତି ପୁରୁଷ ପୁରୁଷ ମାନଙ୍କର ବିବାହ କରୁଛ?
దేవుని భయం లేదా?
ଈଶ୍ୱରଙ୍କର ଭୟ ନାହିଁ କି?
అలాగంటే వాళ్ళు చెబుతారు,
ସେମିତି ଯଦି କହିଲେ ସେମାନେ କହିବେ,
ఆ బ్రదర్ మీరు మరీ పాత చింతకాయ పచ్చడి భావాలండి,
ଆଜ୍ଞା ଆପଣ ପୁରୁଣା ଖଟାର ସେ ତେନ୍ତୁଳିର ଆଚାର ପରି ଆଜ୍ଞା,
చాలా చాదస్తామండి మీకు.
ଆପଣ ବହୁତ କ୍ରୋଧୀ ବ୍ୟକ୍ତି ଆଜ୍ଞା।
పరిశుద్ధత అంటే ఇది కాదండి, శరీరంతో ఏం చేసినా పర్లేదు,
ପବିତ୍ରତା ବୋଲେ ଏଇଟା ନାହିଁ ଆଜ୍ଞା। ଶରୀର ସହିତ କଣ କଲେ ମଧ୍ୟ ଅସୁବିଧା ନାହିଁ,
ఈ శరీరం మట్టికి మన్నైపోతుంది,
ଆଉ ଶରୀର ମାଟିରେ ମାଟି ହେଇଯିବ।
ఆత్మ శుభ్రంగా ఉండాలి.
ଆତ୍ମା ପବିତ୍ର ଭାବରେ ରହିବାର ଅଛି।
అసూయ, ద్వేషము, కోపము, ధనాపేక్ష లేకుండా ఉండాలి.
ଈର୍ଷା, କ୍ରୋଧ, ରାଗ, ଧନର ଅଭିଳାଷ ନଥାନୁ ରହିବାର ଅଛି।
ఈ శరీరంతో ఏమన్నా చేయొచ్చు
ଶରୀରରେ ଯାହାହେଲେ ମଧ୍ୟ କରିଦେଲେ ହବ।
అనే ఈ భావన మొత్తం అభివృద్ధి చెందిన దేశాలలో క్రైస్తవ సమాజంలో వ్యాపించింది.
ଏଇ ପ୍ରକାର ଭାବନା ଅଭିବୃଦ୍ଧି ହେଇଥିବା ଦେଶମାନଙ୍କରେ ଖ୍ରୀଷ୍ଟିଆନ ସମାଜରେ ପରିବ୍ୟାପ୍ତ ହେଇଯାଇଛି।
ఒక పెద్ద అగ్రదేశంలో ఒక ఆమె నాతో వాదన పెట్టుకుంది.
ଆଉ ଗୋଟେ ବଡ ଦେଶରେ ଗୋଟେ ସ୍ତ୍ରୀ ଲୋକ ମୋ ସହିତ ଯୁକ୍ତିତର୍କ କରିଥିଲେ।
వాదన పెట్టుకు నాతో వాదిస్తోంది.
ସେ ମୋ ସହିତ ଯୁକ୍ତିତର୍କ କରୁଛନ୍ତି।
వాళ్ళు homosexuals, gays, they are nice people pastor గారు, they are nice.
ଆଉ ସେ ହୋମୋସେକ୍ସୁଆଲ ଗେସ୍ ମାନେ ବହୁତ ଭଲ ବ୍ୟକ୍ତି ମାନେ ପାଷ୍ଟର ଆଜ୍ଞା, ମୁଁ ବହୁତ ଜଣଙ୍କୁ ଜାଣିଛି।
నాకు చాలామంది తెలుసు, వాళ్ళని మనం ద్వేషించకూడదు, చాలా మంచోళ్ళు వాళ్ళు అంటుంది, నాతో వాదిస్తుంది.
ସେମାନଙ୍କୁ ଆମେ ଘୃଣା କରିବାକୁ ନାହିଁ, ଭଲ ବ୍ୟକ୍ତି ମାନେ। ସେ ମୋ ସହିତ ଯୁକ୍ତି କରୁଛନ୍ତି।
ఏంటి మంచోళ్ళు, అసలు రక్షణ ఉందా వాళ్లకు?
କଣ ସେମାନେ ଭଲ ଲୋକମାନେ? ସେମାନଙ୍କୁ ପରିତ୍ରାଣ ଅଛି କି?
దేవుడు అంటే భయం ఉందా?
ଈଶ୍ୱର ବୋଲେ ଭୟ ଅଛି କି?
దేవుని వాక్యం అంటే భయం ఉందా?
ଈଶ୍ୱରଙ୍କ ବାକ୍ୟ ବୋଲେ ଭୟ ଅଛି କି?
అట్లాంటి పాడు పని ఎలా చేస్తున్నారు వాళ్ళు?
ସେଇ ପ୍ରକାର ଦୁଷ୍କର୍ମ କେମିତି କରୁଛନ୍ତି?
అంటే శరీరం నిష్ప్రయోజనం పాస్టర్ గారు.
ଅର୍ଥାତ୍ ଶରୀର ନିଷ୍ପ୍ରୟୋଜନ ପାଷ୍ଟର ଆଜ୍ଞା।
ఇలాంటి మనస్తత్వము సంఘములలో వ్యాపించింది.
ଏଇ ପ୍ରକାର ମନୋଭାବନା ମଣ୍ଡଳରେ ବ୍ୟାପ୍ତ ହେଇଯାଇଛି।
వ్యభిచార మనస్సు,
ବ୍ୟଭିଚାରର ମନ,
వ్యభిచార ఆత్మ సంఘాలలో వ్యాపించింది.
ବ୍ୟଭିଚାର ଆତ୍ମା ମଣ୍ଡଳରେ ବ୍ୟାପ୍ତ ହେଇଯାଇଛି।
అందుచేత ప్రియులారా, దేవుడు కోరుతున్నాడు, నాకు పరిశుద్ధత కావాలి, మీలో
ତେଣୁକରି ପ୍ରିୟମାନେ, ପରମେଶ୍ୱର ଚାହାନ୍ତି ମତେ ତୁମ୍ଭଠାରେ ପବିତ୍ରତା ମୁଁ ଚାହେଁ।
మీలో పరిశుద్ధత కోరుతున్నాను.
ତୁମ୍ଭଠାରେ ଆମେ ପବିତ୍ରତା ଚାହୁଁଛୁ,
మీ ఆత్మ పరిశుద్ధం కావాలి,
ତମର ଆତ୍ମାରେ ପବିତ୍ରତା ଚାହୁଁଛି,
మీ శరీరం కూడా పరిశుద్ధంగా ఉండాలి.
ତମ ଶରୀର ମଧ୍ୟ ପବିତ୍ର ରହିବାର ଅଛି।
మొదటి తెస్సలోనిక పత్రిక
ପ୍ରଥମ ତେସଲୋନିକ ପୁସ୍ତକ ଚାରି ପର୍ବ ତିନି ପଦ,
నాలుగవ అధ్యాయము మూడవ వచనం, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం.
ତୁମ୍ଭେମାନେ ଯେପରି ପବିତ୍ର ହୁଅ ଏହା ହିଁ ଈଶ୍ୱରଙ୍କର ଇଚ୍ଛା, ଅର୍ଥାତ୍ ତୁମେମାନେ ଯେପରି ବ୍ୟଭିଚାରର ପୃଥକ ରୁହ।
మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష ఎందుగాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం.
ଆଉ ଯେପରି ଈଶ୍ୱରଙ୍କର ସମ୍ବନ୍ଧୀୟ ଅଜ୍ଞ ବିଜାତି ମାନଙ୍କ ପରି କାମାଭିଳାଷୀ ନ ହୋଇ ପ୍ରତ୍ୟେକ ପବିତ୍ର ସମାଦର ଭାବରେ ଆପଣା ଆପଣା ନିମନ୍ତେ ଭାର୍ଯ୍ୟା ଗ୍ରହଣ କରିବା ଏଇଟା ଜାଣ।
ఆరో వచనం, మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యమిచ్చిన ప్రకారం
ଛଅ ପଦରେ ଆମେ ଯେପରି ପୂର୍ବରେ ତମକୁ ବିଷୟ ଦେଇ ସାକ୍ଷ୍ୟ କହିବା ଅନୁସାରେ
ప్రభువు వీటన్నిటి విషయమై
ପ୍ରଭୁ ଏଇ ସମସ୍ତ ବିଷୟରେ
ప్రతిదండన చేయువాడు.
ଆଉ ତୁମମାନଙ୍କୁ ଦଣ୍ଡଦାତା,
ఆ దేవుడు వదిలిపెట్టడు.
ସେଇ ପରମେଶ୍ୱର ଛାଡ଼ିବେ ନାହିଁ।
వ్యభిచారం చేస్తే పర్వాలేదు అనే భావాలు వ్యాప్తి చేసే పాస్టర్లను దేవుడు తప్పకుండా దండిస్తాడు.
ଆଉ ବ୍ୟଭିଚାର କଲେ କିଛି ଅସୁବିଧା ନାହିଁ ବୋଲି କହିବା ପାଷ୍ଟର ମାନଙ୍କୁ ପ୍ରଭୁ ନିଶ୍ଚିତ ଭାବରେ ଦଣ୍ଡ ଦେବେ।
ఆ రకమైన భావాలు ఎవరు ప్రచారం చేసినా వాళ్ళ మీదికి దేవుని ఉగ్రత దిగి వస్తుంది.
ସେଇ ପ୍ରକାର ଭାବ ଯୋଉମାନେ ପ୍ରଚାର କରିବେ ସେମାନଙ୍କ ଉପରେ ଈଶ୍ୱରଙ୍କର କ୍ରୋଧ ପ୍ରଜ୍ୱଳିତ ହବ।
జారత్వము జరిగించే ప్రతివాడు బుద్ధిశూన్యుడు.
ଆଉ ବ୍ୟଭିଚାର କରୁଥିବା ପ୍ରତ୍ୟେକ ବୁଦ୍ଧି ନଥିବା ବ୍ୟକ୍ତି
అది దేవునికి అసహ్యమైన క్రియ.
ତା ଈଶ୍ୱରଙ୍କର ଘୃଣାଯୋଗ୍ୟ କର୍ମ।
ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదిలో చెప్పాడు,
ପ୍ରକାଶିତ ଏକୋଇଶରେ ଆଠରେ କହିଛନ୍ତି,
వ్యభిచారులందరూ అగ్నిగుండములో పాలు పొందుదురు.
ବ୍ୟଭିଚାରୀ ସମସ୍ତେ ଜ୍ୱଳନ୍ତ ଅଗ୍ନିକୁଣ୍ଡରେ ସେମାନେ ଅଂଶୀ ହେବେ।
నువ్వు ప్రసంగాలు చేస్తూ వ్యభిచారం చేసినా,
ତମେ ବାକ୍ୟ ଉପଦେଶ ଦେଇ କରିକି ବ୍ୟଭିଚାର କଲେ ମଧ୍ୟ,
దేవుని సేవ చేస్తూ వ్యభిచారం చేసినా
ଈଶ୍ୱରଙ୍କର ସେବା କରି ବ୍ୟଭିଚାର କଲେ ମଧ୍ୟ ଅଗ୍ନିକୁଣ୍ଡକୁ ଯିବେ।
నువ్వు అగ్నిగుండానికి వెళ్తావు. దేవుడు నీలో పరిశుద్ధతను కోరుతున్నా.
ପରମେଶ୍ୱର ତମଠାରେ ପବିତ୍ରତା ଚାହାନ୍ତି।
మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం.
ତମେ ପବିତ୍ର ହେବା ହିଁ ଈଶ୍ୱରଙ୍କର ଇଚ୍ଛା।
అనగా జారత్వమునకు దూరముగా ఉండుటే దేవుని చిత్తం.
ଅର୍ଥାତ୍ ବ୍ୟଭିଚାରରୁ ଦୂରକୁ ପଳାୟନ କରିବା ଈଶ୍ୱରଙ୍କର ଇଚ୍ଛା।
హృదయ శుద్ధి ముఖ్యమని శరీర పాపాల్లోనికి వెళ్ళొద్దు.
ଆଉ ହୃଦୟ ପବିତ୍ରତା ଆବଶ୍ୟକ ବୋଲି ଶାରୀରିକ ପାପକୁ ଯାଅ ନାହିଁ।
శారీరక పరిశుద్ధత చాలా ముఖ్యము అని చెప్పి మానసిక పాపాల్లోకి వెళ్ళొద్దు.
ଆଉ ଶାରୀରିକ ପାପ ବହୁ ଭୁଲ ବୋଲିକି ମାନସିକ ପାପକୁ ମଧ୍ୟ ଯାଅନି।
ఈ రెండిటికి సమాన ప్రాధాన్యత ఉన్నది.
ଏଇ ଦୁଇଟାକୁ ସମାନ ପ୍ରାଧାନ୍ୟତା ରହିଛି।
అప్పుడే నువ్వు పరలోక రాజ్యంలో చేరగలుగుతావు.
ତାହେଲେ ତମେ ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟରେ ପ୍ରବେଶ କରିପାରିବ।
అప్పుడే నీవు దేవుని మందిరంలో సజీవ రాయివి కాగలుగుతావు.
ତାହେଲେ ତମେ ଈଶ୍ୱରଙ୍କ ମନ୍ଦିରରେ ଜୀବିତ ପ୍ରସ୍ତର ହେଇପାରିବ।
మాటలు కాదు, పిల్లల ఆటలు కాదు, దేవుని సంఘంలో ఉండాలంటే.
କଥା ନୁହେଁ, ପିଲାମାନଙ୍କର ଖେଳ ନୁହେଁ, ଈଶ୍ୱରଙ୍କ ମଣ୍ଡଳୀ ମଧ୍ୟରେ ରହିବା ମାନେ।
నువ్వు ఎత్తబడే సంఘంలో ఉండాలంటే ఇది అదేం పిల్లల ఆటలు కాదు.
ପ୍ରଭୁଙ୍କର ଆଗମନ ମଣ୍ଡଳୀରେ ନୀତ ବା ମଣ୍ଡଳୀ ରହିବାର ଅଛି ବୋଲେ ପିଲାଙ୍କର ଖେଳ ନୁହେଁ।
ఏం చూసి ఎత్తబడతావు అనుకుంటున్నావు నువ్వు?
କଣ ଦେଖିକି ଉଠିବ ବୋଲି ଭାବୁଛ?
నీ అందచందాలు చూసి దేవుడు తీసుకెళ్తాడా?
ତମର ସୁନ୍ଦର ସୌନ୍ଦର୍ଯ୍ୟ ଦେଖି ପ୍ରଭୁ ଉଠାଇବେ କି?
నువ్వు అందంగా ఉంటే ఎత్తబడవు.
ତମେ ସୁନ୍ଦର ଥିଲେ ଉଠାଯିବ ନାହିଁ।
హనోకు దేవునితో నడిచడు నడిచను కనుక దేవుడు అతన్ని తీసుకుని పోయాడు.
ହାନୋକ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ଚାଲିଥିଲେ, ତେଣୁ ପ୍ରଭୁ ତାଙ୍କୁ ଧରିକି ନେଲେ।
దేవునితో నడవకుండా నువ్వు ఎత్తబడలేవు.
ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ନ ଚାଲିଲେ ତୁମେ ଉଠାଯିବ ନାହିଁ।
వ్యభిచారము మానకుండా నువ్వు ఎత్తబడలేవు.
ବ୍ୟଭିଚାର ନ ଛାଡ଼ିଲେ ତୁମେ ଉଠାଯିବ ନାହିଁ।
జారత్వానికి దూరంగా ఉండకపోతే నువ్వు దేవునితో నడవలేవు.
ପରଦାରିକ ନ ଛାଡ଼ିଲେ ତୁମେ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ଯାଇପାରିବ ନାହିଁ।
హృదయ శుద్ధి కావాలి, శరీర కూడా పరిశుద్ధత కావాలి.
ହୃଦୟ ଶୁଚି ଦରକାର, ଶରୀରରେ ମଧ୍ୟ ପବିତ୍ରତା ଦରକାର।
ఈ రెండు రంగాల్లో పరిశుద్ధత ఉంటేనే
ଏଇ ଦୁଇଟି କ୍ଷେତ୍ରରେ ପବିତ୍ରତା ଥିଲେ ହିଁ ତମେ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ଚାଲିପାରିବ।
నువ్వు దేవునితో నడవగలుగుతావు. నడిస్తేనే ఎత్తబడతావు.
ଚାଲିଲେ ହିଁ ତମେ ଉଠାଯିବ।
ప్రభు రాకడ బహు సమీపం.
ପ୍ରଭୁଙ୍କ ଆଗମନ ସନ୍ନିକଟ।
భక్తులందరూ జాగ్రత్త పడాలి.
ଭକ୍ତ ସମସ୍ତେ ସଜାଗ ହେଇଯାଅ।
విశ్వాసులందరూ మారు మనసు పొందాలి.
ବିଶ୍ୱାସ ସମସ୍ତେ ମନ ପରିବର୍ତ୍ତନ କର।
అంతటను అందరూ మారు మనసు పొందమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు.
ସେଇ ସମୟରେ ସେଇ ସମସ୍ତେ ମନ ପରିବର୍ତ୍ତନ କର ବୋଲି ପରମେଶ୍ୱର ଆଜ୍ଞା କରୁଛନ୍ତି।
ఎవరికి మినహాయింపు లేదు.
କାହାକୁ ମଧ୍ୟ ଛଡାଯିବ ନାହିଁ।
నేను కూడా మారు మనసు పొందాలి,
ମୁଁ ମଧ୍ୟ ମନ ପରିବର୍ତ୍ତନ କରିବାର ଅଛି, ଆପଣ ମଧ୍ୟ ମନ ପରିବର୍ତ୍ତନ କରିବାର ଅଛି।
నీవు కూడా మారు మనసు పొందాలి. వ్యర్థమైన పనికి మాలిన చర్చలు పెట్టకండి.
ବୃଥା ଅଦରକାରୀ ଗିର୍ଜା ଗୁଡ଼ିକ ସ୍ଥାପନ କରନ୍ତୁ ନାହିଁ।
మారు మనస్సు పొందండి.
ମନ ପରିବର୍ତ୍ତନ କରନ୍ତୁ।
పరిశుద్ధుడైన దేవునికి పరిశుద్ధమైన మందిరం కావాలి.
ପବିତ୍ର ଈଶ୍ୱରଙ୍କୁ ପବିତ୍ର ମନ୍ଦିର ଦରକାର।
పరిశుద్ధమైన మందిరం కట్టడానికి సజీవరాళ్ళు మాత్రమే కాదు,
ପବିତ୍ର ମନ୍ଦିର ନିର୍ମାଣ ପାଇଁ ଜୀବିତ ପ୍ରସ୍ତର ମାତ୍ର ନୁହେଁ,
పరిశుద్ధమైన సజీవరాళ్ళు కావాలి.
ଆଉ ପବିତ୍ର ଜୀବିତ ମନ୍ଦିର ପ୍ରସ୍ତର ଗୁଡ଼ିକ ଆବଶ୍ୟକ।
పరిశుద్ధమైన సజీవరాళ్ళు ఎలాగవుతాయి?
ପବିତ୍ର ଜୀବିତ ପ୍ରସ୍ତର କେମିତି ହେବେ?
నీ ఆత్మ నీ శరీరము దేవుని ముందు పరిశుద్ధంగా ఉండాలి.
ତମର ଆତ୍ମା ତମର ଶରୀର ଈଶ୍ୱରଙ୍କ ଠାରେ ପବିତ୍ରତା ରହିଲେ।
మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయం
ପ୍ରଥମ ତେସଲନିକୀୟ ପାଞ୍ଚ ପର୍ବ ତେଇଶ ପଦ,
ఇరవై మూడవ వచనం, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక.
ଶାନ୍ତିଦାତା ପରମେଶ୍ୱର ସ୍ୱୟଂ ତମକୁ ସମ୍ପୂର୍ଣ୍ଣ ରୂପେ ପବିତ୍ର କରନ୍ତୁ। ତେଇଶ ପଦର ଓଡ଼ିଆ ଲେଖାଯାଇଛି।
ఎట్లా పరిశుద్ధపరచునుగాక?
କେମିତି ସେ ପବିତ୍ର କରିବେ?
సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక.
ସେ ସମ୍ପୂର୍ଣ୍ଣ ରୂପେ ତମକୁ ପବିତ୍ର କରନ୍ତୁ।
సగం సగం పరిశుద్ధత కాదు, సంపూర్ణ పరిశుద్ధత,
ଅଧା ଅଧା ପବିତ୍ରତା ନୁହେଁ, ସମ୍ପୂର୍ଣ୍ଣ ପବିତ୍ରତା,
పర్ఫెక్ట్ హోలీనెస్.
ସମ୍ପୂର୍ଣ୍ଣ ପବିତ୍ରତା ବୋଲି କହିଲେ କଣ ଆଜ୍ଞା?
అంటే ఏంటి సార్? సంపూర్ణ పరిశుద్ధత అంటే ఏంటి?
ସମ୍ପୂର୍ଣ୍ଣ ପବିତ୍ରତା ମାନେ କଣ?
అంటే మీ ఆత్మయు మీ జీవమును, మీ ఆత్మ జీవము శరీరమును
ଆପଣଙ୍କର ଆତ୍ମା, ଆପଣଙ୍କର ଜୀବନ, ଆପଣଙ୍କର ଆତ୍ମା, ଜୀବନ, ଶରୀର
నిందారహితంగా ఉండాలి.
ଅନନ୍ଦନୀୟ ଭାବେ ରହିବାର ଅଛି।
దేవుడు త్రిత్వము,
ପରମେଶ୍ୱର ତ୍ରିଏକ,
తండ్రి కుమార పరిశుద్ధాత్మలు.
ପିତା, ପୁତ୍ର, ପବିତ୍ର ଆତ୍ମା।
అందులో తండ్రి పరిశుద్ధుడా,
ଆଉ ପିତା ପବିତ୍ର କି,
కుమారుడు పరిశుద్ధుడా,
ପୁତ୍ର ପବିତ୍ର କି,
పరిశుద్ధాత్మ పరిశుద్ధుడా?
କିମ୍ବା ପବିତ୍ର ଆତ୍ମା ପବିତ୍ର କି?
అరే ముగ్గురు వ్యక్తులు పరిశుద్ధులే.
ଆଉ ତ୍ରିଏକ ପରମେଶ୍ୱର ମଧ୍ୟ ପବିତ୍ର।
అందుకే యెషయా దర్శనములో,
ତେଣୁ ଯିଶାଇୟ ଆପଣା ଦର୍ଶନରେ
ప్రకటన నాలుగులో యోహాను పొందిన దర్శనంలో
ଆଉ ପ୍ରକାଶିତ ଚାରି ପର୍ବରେ ଯୋହନ ପାଇଥିବା ଦର୍ଶନରେ
కెరూబులు గాని సెరాఫులు గాని
ଖେରୁପ ହଉ କି ଶିରପ ହଉ କି
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 మూడు సార్లు చెప్తారు.
ପବିତ୍ର ସୈନ୍ୟାଧିପତି ସଦାପ୍ରଭୁ ପରମେଶ୍ୱର ପବିତ୍ର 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 ବୋଲି ତିନି ଥର ବୋଲି ଲେଖାଯାଇଛି।
రెండు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు,
ଦୁଇଥର ନୁହେଁ, ଚାରିଥର ନୁହେଁ, ପାଞ୍ଚ ଛଅ ଥର ନୁହେଁ, ତିନି ଥର ଲେଖାଯାଇଛି।
ఐదారు సార్లు కాదు, మూడు సార్లు చెప్తారు.
యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
ସଦାପ୍ରଭୁ ପବିତ୍ର, ପବିତ୍ର, ପବିତ୍ର।
ఎందుకు తెలుసా?
କାହିଁକି ଜାଣିଛ କି?
తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు, కుమారుడైన దేవుడు పరిశుద్ధుడు,
ପିତା ପରମେଶ୍ୱର ପବିତ୍ର, ପୁତ୍ର ପ୍ରଭୁ ଯୀଶୁ ପବିତ୍ର,
పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధుడు.
ପବିତ୍ର ଆତ୍ମା ପରମେଶ୍ୱର ପବିତ୍ର।
దేవుడు పరిశుద్ధుడు అంటే దేవునిలోని మూడు వ్యక్తిత్వాలు పరిశుద్ధమైనవని అర్థం.
ଈଶ୍ୱର ପବିତ୍ର ମାନେ ତ୍ରି ତ୍ରି ବ୍ୟକ୍ତିତ୍ୱ ମଧ୍ୟ ସେଇଟା ପବିତ୍ରତା।
ఇప్పుడు విశ్వాసి పరిశుద్ధుడంటే వీడు కూడా త్రిత్వమే.
ବିଶ୍ୱାସୀ ପବିତ୍ର ମାନେ ଇଏ ମଧ୍ୟ ତ୍ରି- ତ୍ରିଏକ।
విశ్వాసిలో కూడా మూడు భాగాలు ఉన్నాయి.
ବିଶ୍ୱାସରେ ମଧ୍ୟ ତିନୋଟି ଭାଗ ରହିଛି।
ఏమేం భాగాలు?
କଣ କଣ?
శరీరం, ఆత్మ, ప్రాణం.
ଶରୀର, ଆତ୍ମା, ପ୍ରାଣ।
ఇప్పుడు మనం పరిశుద్ధులం కావాలంటే శరీరం పరిశుద్ధం కావాలి, ఆత్మ పరిశుద్ధం కావాలి, ప్రాణము పరిశుద్ధం కావాలి.
ଆମେ ପବିତ୍ରତା ହେବା ହେଲେ ଶରୀର ପବିତ୍ରତା ହେବାର ଅଛି, ଆତ୍ମା ପବିତ୍ରତା ହେବାର ଅଛି, ପ୍ରାଣ ମଧ୍ୟ ପବିତ୍ର ହେବାର ଅଛି।
ఈ మూడు ఏరియాస్లో పరిశుద్ధమైతే
ଏଇ ତିନୋଟି କ୍ଷେତ୍ରରେ ପବିତ୍ର ହେଲେ
అది సంపూర్ణమైన పరిశుద్ధత.
ତାହା ସମ୍ପୂର୍ଣ୍ଣ ପବିତ୍ରତା।
అదే మొదటి తెస్సలోనిక ఐదు ఇరవై మూడు చెప్తుంది,
ଆଉ ପ୍ରଥମ ତେସଲୋନିକ ପାଞ୍ଚର ତେଇଶରେ କୁହାଯାଇଛି,
సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక.
ଶାନ୍ତିଦାତା ଈଶ୍ୱର ସ୍ୱୟଂ ତୁମମାନଙ୍କୁ ସମ୍ପୂର୍ଣ୍ଣ ରୂପେ ପବିତ୍ର କରନ୍ତୁ।
మీ ఆత్మయు జీవమును శరీరమును పరిశుద్ధముగా నిందారహితముగా కాపాడబడునుగాక.
ତୁମ୍ଭମାନଙ୍କ ଆତ୍ମା, ପ୍ରାଣ, ଶରୀର ସମ୍ପୂର୍ଣ୍ଣ ନିର୍ଦ୍ଦୋଷ ରୂପେ ରକ୍ଷିତ ହଉ।
మనలోని మూడు భాగములు పరిశుద్ధమైతే మనం దేవునితో నడవగలం.
ଆମ୍ଭଠାରେ ତିନୋଟି ଭାଗ ପବିତ୍ରତା ହେଲେ ହିଁ ଈଶ୍ୱରଠାରେ ଆମେ ଚାଲିପାରିବା।
దేవునితో నడవగలిగితేనే మనం ఎత్తబడగలుగుతాం.
ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ଚାଲିଲେ ହିଁ ଆମେ ଉଠା ଯାଇପାରିବା।
యేసు రాకడ బహు సమీపం,
ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କର ଆଗମନ ସନ୍ନିକଟ, ଆଉ ଅଧିକ ସମୟ ନାହିଁ।
ఇంకా ఎక్కువ టైం లేదండి. పాపంతో ఆటలాడుకోవద్దు, సాతానుతో ఆటలాడుకోవద్దు.
ପାପ ସହିତ ଖେଳ ଖେଳନ୍ତୁ ନାହିଁ, ଶୈତାନ ସହିତ ଖେଳନ୍ତୁ ନାହିଁ।
అంచె దినాలలో వ్యభిచార మనస్సు క్రైస్తవ సమాజంలో సాతాను ప్రవేశపెట్టాడు.
ଶେଷ ଦିନ ମାନଙ୍କରେ ବ୍ୟଭିଚାର ମନ ଶୈତାନ ମଣ୍ଡଳୀ ମଧ୍ୟରେ ସ୍ଥାପନ କରୁଛି।
అందుకే గే మ్యారేజెస్, లెస్బియన్ మ్యారేజెస్, ఇంకా చెప్పుకోలేని నికృష్టమైనటువంటి కార్యాలు చేస్తున్నారు.
ତେଣୁକରି ଗେ ମ୍ୟାରେଜ ଗୁଡ଼ିକ, ଲେସବିଆନ ମ୍ୟାରେଜ ଗୁଡ଼ିକ, ଆଉ ନ କହିପାରିବା ନିକୃଷ୍ଟ କର୍ମ ଗୁଡ଼ିକ କରୁଛନ୍ତି।
మళ్ళా క్రిస్మస్ ట్రీ పెడతారు, మళ్ళా వాళ్ళు ఇంటి మీద స్టార్ పెడతారు, ఆడంబరంగా క్రిస్మస్ పండుగ చేస్తారు.
ଆହୁରି ଖ୍ରୀଷ୍ଟମାସ ଟ୍ରି ଲଗେଇବେ, ତାଙ୍କର ଘର ଉପରେ ଷ୍ଟାର ଲଗେଇବେ। ବହୁ ଆମୋଦରେ ଆଡମ୍ବରେ ସେମାନେ ଖ୍ରୀଷ୍ଟମାସ ପର୍ବ ପାଳନ କରିବେ।
ఏం దేవుడు సంతోషపడుతున్నాడు అనుకుంటున్నారా?
ପ୍ରଭୁ ସେଥିରେ ଖୁସି ହେଉଛନ୍ତି ବୋଲି ଭାବୁଛ କି?
మంచిగా స్టార్ పెట్టావు బేటా అని బహుమానం ఇస్తాడా?
ଭଲ ଷ୍ଟାର ରଖିଲେ କଣ ଉପହାର ଦେବେ କି?
పనికి మాలిన పంది పో ఇక్కడి నుంచి అంటాడు.
ଅଦରକାରୀ ଘୁଷୁରୀ ଏଠି ଯା ବୋଲି କହିବେ ପ୍ରଭୁ।
నేను నివసించడానికి ఇట్లాంటి వ్యభిచారం జారత్వం ఉన్నటువంటి సంఘం కాదురా.
ଆଉ ମୁଁ ବାସ କରିବା ପାଇଁ ଏଇ ପ୍ରକାର ବ୍ୟଭିଚାର ପରଦାରିକା ଥିବା ମଣ୍ଡଳୀ ନାହିଁ ରେ।
పరిశుద్ధ సజీవ రాళ్లతో కట్టబడిన పరిశుద్ధ మందిరం కావాలి.
ପବିତ୍ର ଜୀବିତ ପ୍ରସ୍ତରରେ ନିର୍ମିତ ପବିତ୍ର ମନ୍ଦିର ମତେ ଦରକାର।
వ్యక్తిగత పరిశుద్ధత చాలా ప్రాముఖ్యం.
ବ୍ୟକ୍ତିଗତ ପବିତ୍ରତା ବହୁତ ଆବଶ୍ୟକ।
ఈ పరిశుద్ధత గురించి ఎంతైనా చెప్పొచ్చు, ఇప్పుడు సమయం లేదు.
ଏଇ ପବିତ୍ରତା ବିଷୟରେ କେତେ ହେଲେ କହିପାରିବା, ଏବେ ସମୟ ନାହିଁ।
ఈ మూడు రంగాలలో మనం పరిశుద్ధత సాధించిన తర్వాత
ଏଇ ତିନି ଏଇ ତିନୋଟି କ୍ଷେତ୍ରରେ ପବିତ୍ରତା ପାଇବା ପରେ
అప్పుడు ఇంకో పాపం వస్తుంది.
ଆଉ ଗୋଟେ ପାପ ଆସିବ।
అది పాపం అని మనం గుర్తుపట్టం,
ସେଟା ପାପ ବୋଲି ଆମେ ଚିହ୍ନି ପାରିବାନି,
అది పాపం కాదనుకుంటాం.
ସେଟା ପାପ ନୁହେଁ ବୋଲି ଭାବିଥାଉ।
అదేంటో తెలుసా?
ତା କଣ ଜାଣିଛ କି?
ప్రభువా, నన్ను ఇంత పరిశుద్ధంగా ఉంచినందుకు నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అంటాం.
ପ୍ରଭୁ ମତେ ଏତେ ପବିତ୍ର ରଖିଥିବାରୁ ତମକୁ ପ୍ରଶଂସା, ପ୍ରଶଂସା, ପ୍ରଶଂସା।
స్తుతితో కృతజ్ఞతతో ప్రారంభం అవుతుంది.
ସ୍ତୁତି ପ୍ରଶଂସାରେ ସେଟା ଆରମ୍ଭ ହବ।
దేవా, నాకొక్కడికే నాకొక్కదానికే ఇంత గొప్ప ధన్యత ఇచ్చావు,
ପ୍ରଭୁ ମୋ ଜଣକୁ ମାତ୍ର ଏଇ ପ୍ରକାର ପବିତ୍ରତା, ଏଇ ପ୍ରକାର ଧନ୍ୟତା ଦେଇଛ।
మా ఊర్లో ఎవ్వరికి లేని పరిశుద్ధత నాకు ఇచ్చావు,
ଆମ ଗାଁରେ କାହାକୁ ନ ଦେବା ପବିତ୍ରତା ମୁଁ ପାଇଛି।
మిగిలిన వాళ్ళందరూ అడపదడప తప్పులు చేస్తున్నారు,
ଆଉ ସମସ୍ତେ ଛୋଟ ବଡ଼ ଭୁଲ ଗୁଡ଼ିକ କରୁଛନ୍ତି,
నేనైతే సంపూర్ణ పరిశుద్ధతలో ఉన్నా.
ମୁଁ ହେଲେ ସମ୍ପୂର୍ଣ୍ଣ ପବିତ୍ରତାରେ ଅଛି।
దేవా నీకు స్తోత్రం.
ପ୍ରଭୁ ତୁମକୁ ପ୍ରଶଂସା।
ఈ స్తుతి మెల్లి మెల్లగా భక్తి గర్వముగా మారుతుంది.
ଏଇ ପ୍ରଶଂସା ସେଟା ଭକ୍ତିର ଅହଙ୍କାର ଭାବରେ ପରିବର୍ତ୍ତନ ହବ।
కొందరికి జ్ఞాన గర్వం ఉంటుంది,
କେ ଜଣକୁ ଜ୍ଞାନର ଅହଙ୍କାର ଥିବ,
నేను అందంగా ఉన్నాననే గర్వం ఉంటుంది,
ମୁଁ ସୁନ୍ଦର ଅଛି ବୋଲି ବା ଗର୍ବ ଥିବ,
నేను ధనవంతుడనే గర్వం ఉంటుంది.
ମୁଁ ଧନବାନ ବୋଲି ଗର୍ବ ଥିବ,
ఆ గర్వాన్ని తొలగించవచ్చు.
ସେ ଗର୍ବ ଗୁଡ଼ିକ କାଢି ଦେଇ ପାରିବା।
ఏమండి, జ్ఞాన గర్వం ఉన్నోడిని ఎట్లా నలగొట్టాలి?
ଆଉ ଜ୍ଞାନ ଗର୍ବ ଥିବା ତାଙ୍କୁ କେମିତି ଆମେ ଆ, ଚୂର୍ଣ୍ଣ କରିବା?
ఏముంది, రెండు సార్లు ఎగ్జామ్ ఫెయిల్ అయితే వాడికి ఆ గర్వం పోతుంది.
ଦୁଇଥର ପରୀକ୍ଷା ଫେଲ ହେଇଗଲେ ତାର ଗର୍ବ ଚାଲିଯିବ।
నాలుగు సార్లు ఇంటర్వ్యూలు ఫెయిల్ అయితే అంత నేను జ్ఞానిని కాదేమో అనుకుంటాడు.
ଆଉ ଚାରିଥର ଇଣ୍ଟରଭ୍ୟୁ ଫେଲ ହେଇଗଲେ ତାପରେ ଜଣା ପଡ଼ିଯିବ ମୁଁ ଜ୍ଞାନୀ ନୁହେଁ ବୋଲି।
సౌందర్య గర్వం అది ఎప్పుడు పోతుంది?
ଆଉ ସୁନ୍ଦରର ଗର୍ବ ସେଟା କେତେବେଳେ ଚାଲିଯିବ?
ఏముంది, నలభై యాభై ఏళ్ళు అయినాక ముసలోడే చర్మం ముడతలు పడ్డాక అది కూడా పోతుంది.
ଚାଳିଶ ପଚାଶ ବର୍ଷ ହେଲେ ଚର୍ମଟା ଯେତେବେଳେ ପୁରା ଇଏ ହେଇଯିବ, ମଡ଼ତା ହେଇଯିବ, ସେତେବେଳେ ଚାଲିଯିବ।
ధన గర్వం అది ఎప్పుడు పోతుంది?
ଧନ ଗର୍ବ ସେଟା କେତେବେଳେ ଯିବ?
ఎప్పుడో వ్యాపారంలో నష్టం వచ్చేసి మునిగిపోయి మొత్తం దివాళా తీస్తే నేను నేను ఎంత వాడిని లేండి అంటుంటాడు.
ବେପାର ବେପାରରେ ଯେତେବେଳେ ବୁଡ଼ି ଯାଇକି ସବୁ ଚାଲିଗଲେ, ଦିବାଲ ହେଇଗଲେ, ସେତେବେଳେ ଜଣା ପଡ଼ିବ ମୁଁ କିଛି ନାହିଁ ବୋଲିବ।
నీ ధన గర్వము తొలగించడానికి దేవుడు నిన్ను ఆర్థిక ఇబ్బందులు పాలు చేయొచ్చు.
ତମର ଧନ ଗର୍ବ କାଢିବା ପାଇଁ ତମକୁ ଆର୍ଥିକ ଅନାଟନା ପ୍ରଭୁ ଦେଇପାରନ୍ତି।
నీ సౌందర్య గర్వాన్ని తొలగించడానికి నీ అందాన్ని జడగొట్టొచ్చు.
ତମର ସୁନ୍ଦର ଅହଙ୍କାରକୁ ଦୂର କରିବା ପାଇଁ ପ୍ରଭୁ ତମର ସୁନ୍ଦରତାକୁ ମଧ୍ୟ ଛଡେଇ ଦେବେ।
నీ జ్ఞా- జ్ఞాన గర్వము, జ్ఞానాతిశయము తొలగించడానికి
ତମର ଜ୍ଞାନ ତମର ଜ୍ଞାନ ଗର୍ବ, ଜ୍ଞାନର ଆ- ଇଚ୍ଛାକୁ ଅ, ଦୂର କରିବା ପାଇଁ ନିମନ୍ତେ
దేవుడు కొన్ని పరిస్థితులు సృష్టించవచ్చు.
ପ୍ରଭୁ କେତେଟି ପରିସ୍ଥିତି ସୃଷ୍ଟି କରିବେ।
కానీ నీ భక్తి గర్వాన్ని ఎలా తొలగించాలి?
ତମର ଭକ୍ତିର ଗର୍ବକୁ କେମିତି ଦୂର କରିବେ?
నీ భక్తిని దేవుడే ఎట్లా పాడు చేస్తాడు?
ତମର ଭକ୍ତି କେମିତି ପ୍ରଭୁ ନଷ୍ଟ କରିବେ?
దాంట్లో నుండి నీకు ఇంకా రికవరీ లేదు, కోలుకోవడం అనేది ఉండదు.
ସେଥିରୁ ତୁ ରିକଭର ହେଇପାରିବୁନି, ଉଦ୍ଧାର ପାଇପାରିବୁନି।
గనుక నీవు సంపూర్ణ పరిశుద్ధత సాధించిన తరువాత
ସମ୍ପୂର୍ଣ୍ଣ ପବିତ୍ରତା ପାଇବା ପରେ
ఆ పరిశుద్ధతను బట్టి గర్వించకుండా ఉండాలి.
ସେଇ ପବିତ୍ରତା ଯୋଗୁଁ ନିଜକୁ ଗର୍ବ କର ନାହିଁ।
ఈ సంపూర్ణ పరిశుద్ధత నాకు ఇచ్చిన వాడు
ଏହି ସମ୍ପୂର୍ଣ୍ଣ ପବିତ୍ରତା ଦେଇଥିବା ବ୍ୟକ୍ତି
అతి పరిశుద్ధుడైన త్రియేక దేవుడేనని నిరంతరం స్తుతిస్తుండాలి.
ଅତି ପବିତ୍ର ତ୍ରିଏକ ପରମେଶ୍ୱର ବୋଲି ସର୍ବଦା ପ୍ରଶଂସା କର।
అప్పుడు మనం ఎత్తబడే సంఘంలో ఉంటాం.
ସେତେବେଳେ ଆମେ ନୀତ ବା ମଣ୍ଡଳୀ ମଧ୍ୟରେ ରହିବା।
ఇది వ్యక్తిగత పరిశుద్ధత.
ଏଇଟା ବ୍ୟକ୍ତିଗତ।